నీకు టాలీవుడ్ హీరోలు ఎవరంటే ఇష్టం?
మాకు NTR అంటే ఇష్టం అన్న.
ఎందుకు బ్రో NTR ఇష్టం?
NTR అంటే చిన్నప్పటి నుండి NTR ఫ్యాన్ అన్న. నేను పలాస నుండి వచ్చాము NTR అని కలడానికి, కానీ బట్ అవ్వలేదు.
సరే బ్రో, మరి Devara Song వచ్చింది కదా, దానిపై మీ ఎలా ఉంది?
Devara Song అంటే కొద్దిగా హైలైట్ అన్న, పర్లేదు బాగానే అనిపించింది. ప్రస్తుతానికి టాలీవుడ్ షేక్ చేస్తుంది అనుకుంటాను. Devara మూవీ కూడా రికార్డు కూడా బదలకొడద్దు అనుకుంటాను.
అసలు జూనియర్ NTR లో మీకు నచ్చిన క్వాలిటీస్ ఏంటి?
ఆ స్టైలు, ఆ మాసు, ఆడికి పర్సనాలిటీ సెట్ అవుతుంది అని బాగా అనుకుంటాను. తర్వాత NTR ఫ్యాన్స్ కాబట్టి ఆ మాత్రం గట్టిగా ఉంటుందని కోరుకుంటాను.
మరి ఇప్పుడు Devara సినిమా ఎలా ఉండబోతుంది అనుకుంటున్నాం?
Devara సినిమా రికార్డు బదలకూడదు అనుకుంటాను మొన్న. ప్రస్తుతానికి రికార్డ్ బ్రేక్ చేసి ఇండస్ట్రీకి టాప్గా నిలుస్తాడు, మాస్ అమ్మమ్మడిలా ఉంటాడని కోరుకుంటాను.
బ్రో మరి ప్రశాంత్ నీల్ ఒక సినిమా తీస్తున్నారు కదా, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
ప్రశాంత్ నీలా అంటే ప్రస్తుతానికి అయితే మనం అంత ఇదైతే ప్రస్తుతానికి Devara మీద ఫోకస్ పెట్టాను, తర్వాత చూద్దామనేసి అనుకుంటాను.
ఇప్పుడు NTR గారిలో మీకు నచ్చిన డ్యాన్స్ ఇష్టమా లేదంటే యాక్టింగ్ ఇష్టమా?
NTR లో అంటే ఇప్పుడు జైలవకుశ మూవీలో చూసే ఉంటారు, NTR ది 3 క్యారెక్టర్లు చేశాడు. ఆ మాత్రం రికార్డు బదలు కొట్టాడు కాబట్టి Devara కూడా అలాగే రికార్డు బదలు కొడతాడని కోరుకుంటాను.
ఇప్పుడు NTR గారు పొలిటికల్ ఎంట్రీ ఉండొచ్చుదా?
వస్తే బాగుంటుందని మేము అనుకుంటాం, ఎందుకంటే NTR ఫ్యాన్స్గా కొద్దిగా మేము సపోర్ట్ చేస్తామనేసి కోరుకుంటున్నాం.
ఫైనల్గా NTR గురించి ఏం చెప్తావు?
NTR కి రికార్డు బ్రేక్ చేసే సత్తా ఉన్నది. ఇండియాలో ఆల్ ఇన్ వన్, ఆల్ ఇండియాకి నెంబర్ 1గా నిలుస్తాడని కోరుకుంటున్నాను.